హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు రెండు కిలోల శనగపప్పుతో మసాలా వడ చేస్తున్నాను. అందుకోసం నాలుగు గంటలు నానబెట్టుకున్న శనగపప్పును మిక్సీ బట్ట అయితే పట్టుకున్నాను. అందులోకే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి వేసి అయితే బాగా కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పోసి పెట్టేశాను. అవి వేడెక్కే లోపు మా తోడు కోడళ్ళకి ఇది ఒక టాస్కు, అన్నీ ఒకే సైజులో ఉండాలి ఒంట్లో అనేసి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పడతా ఉండారు. ఇదిగోండి, ఈ మదనపల్లి మోడల్ కోసమే ఈ ప్రిపరేషన్ అంతా. వాడేమో తినడు, మమ్మల్ని ఏమో కష్టపెట్టిస్తా ఉన్నాడు. ఆ లోపు మా తోడుకోడళ్ళు అయితే ఒంట్లో అయితే పట్టేశారు. మా సైడు ఇచ్చేవాళ్ళు తినేవాళ్ళు అని ఉంటాయి, అందుకోసం వాళ్ళకి అది పెద్ద టాస్క్ అయిపోయింది, అన్నీ ఒకే సైజ్ చేయాలని. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. నేను మా తోడుకోడలు అయితే ఇద్దరు వేసి అయితే వెత్తేసాము ఒక వాయి. ఇలా అందరూ కలిసి ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఉమ్మడి కుటుంబాలు చూద్దామంటే కూడా లేదు. నేను చిన్నప్పుడైతే ఉండేది, మా అమ్మోళ్ళంతా మా నాన్నోళ్ళు నలుగురు కలిసే ఇరవై సంవత్సరాలు ఉన్నారంట. నాకు తెలుసు కూడా, నా పెళ్ళయ్యే ముందు ముందు వరకు కూడా కలిసి ఉన్నారు. నాకు అట్లా ఆ వాతావరణంలో పెరిగి ఇప్పుడు అంతా కలిసి ఉంటేనే ఇష్టం అనిపిస్తుంది. ఇది నా ఫీలింగ్ అంతే. ఫైనల్గా వడలైతే అయిపోయాయి.